ప్రియ సహోదరి సహోదరులారా, రేడియో వెరిటాస్ ప్రేక్షకులారా, జనవరి పదమూడవ తారీఖు శనివారం మనం మార్కు శుభవార్త రెండవ అధ్యాయము పదమూడు నుండి పదిహేడు వచనాల వరకు ధ్యానం చేసుకుందాం. సుంకపు మెట్లు వద్దు, యేసు పాదమే ముద్దు. ఇజ్రాయెల్ ప్రజలు సుంకం వసూలు చేసేటువంటి వ్యక్తులను అసహించుకునేవారు. ఎందుకంటే వాళ్ళు పేదవాళ్ళ దగ్గర నుంచి, అభాగ్యుల దగ్గర నుంచి, విధవరాండ్ల నుంచి సొమ్మును కలెక్ట్ చేసి ఆ సొమ్మునంతా కూడా రోమా రాజ్యానికి సమర్పించేవారు. రోమా రాజ్య అధిపతులుగా ఈ సుంకరులు వారికి సేవలు అందించేవారు. కనుకనే ఇజ్రాయెల్ ప్రజలందరూ కూడా సుంకాలు వసూలు సుంకరులను అసహించుకోవటం, వారిని శాపగ్రస్తులుగా భావించటం, వారికి దూరంగా జీవించడం జరుగుతూ ఉంది. ఇలాంటి సమయంలో లేవి మత్తయి అయినటువంటి వ్యక్తిని క్రీస్తు భగవానుడు తన శిష్యరికంలోనికి ఆహ్వానించటం ఇజ్రాయేల్ మనస్తత్వానికి ఇది వ్యతిరేకం. యూదుడై ఉండి, దేవుని దైవ కుమారుడై ఉండి ఒక లేవీని శిష్యరికంలోనికి యేసు భగవానుడు ఆహ్వానించడం ఈనాడు ప్రధాన అంశంగా మనమందరం కూడా తలంచుతున్నాం. క్రీస్తు భగవానుడు దారిన పోతూ సుంకపు మెట్ల దగ్గర కూర్చున్నటువంటి లేవీని, మత్తయిని చూసి ఆయన ఒక చక్కటి మాట, నన్ను అనుసరించుము అని పిలిచినప్పుడు ఈ లేవి తన బాధ్యతను, తన ఉద్యోగాన్ని, తన అనుచరులను, తన అధికారులను, తన డబ్బును, తన మెట్లను అన్నిటిని కూడా వదిలిపెట్టి వెంటనే క్రీస్తు భగవాన్ని అనుసరించడం జరిగింది. అనగా లేవీడు యేసు ప్రభుని గురించి ముందుగానే తెలుసుకుంటూ ఉన్నాడు. యేసు ప్రభు చేసిన అద్భుతాల గురించి ముందుగానే తెలుసుకుంటూ ఉన్నాడు. యేసు ప్రభుని ఆయన ఏకలవ్య శిష్యుడిగా ప్రేమిస్తూ ఉన్నాడు. కనుకనే క్రీస్తు భగవానుడు అతని హృదయాన్ని గ్రహించటం ఇక్కడ మనం ప్రధానాంశంగా తెలుసుకోవచ్చు. కనుకనే ఈ మత్తయి వెంటనే కూడా క్రీస్తు ప్రభువును అనుసరించని తన జీవితాన్ని మార్చుకోవటమే కాకుండా తన వలె మనశ్శాంతి లేకుండా జీవిస్తున్నటువంటి బానిస సేవకులుగా రోమీయుల దగ్గర పనిచేస్తున్న సుంకర్లందరినీ కూడా ఆయన ప్రోగు చేయటం జరిగింది. క్రీస్తు భగవానుడు ఒక్క సుంకర్ని పిలిస్తే ఈ సుంకరి ఇంకో పది మంది సుంకరుని యేసు ప్రభు దగ్గరికి నడిపించడం జరిగింది. ప్రియమైనటువంటి విశ్వాసులారా, అంటరాని వ్యక్తిగా, అణగారిన వ్యక్తిగా, శాపగ్రస్తుగా పిలవటువంటి లేవి ఈనాడు క్రీస్తు ప్రభుని యొక్క ప్రేమైనటువంటి శిష్యుడిగా అంగీకరించబడ్డాడు. అంతేకాకుండా సువార్తను రాసేటువంటి వ్యక్తిగా క్రీస్తు భగవానుడు అతను ఎన్నుకున్నాడు. ఒకవేళ లేవీని మత్తయిని క్రీస్తు భగవానుడు కనుక పిలవకపోయినట్లయితే ఈనాడు మత్తయి సువార్త మనకు ఉండేది కాదు. కనుక ప్రేమైన సహోదరి సహోదరులారా, మనం ఏ వృత్తి చేస్తున్నామా, ఎలా ఉన్నాం కాదు, క్రీస్తు భగవానుడు మన హృదయాన్ని తెలిసిన వ్యక్తి.
తన దైవ రాజ్యానికి ఈ వ్యక్తి ఉపయోగపడతాడా, తన సేవకు ఈ వ్యక్తి ఉపయోగపడతాడా, తన ద్రాక్ష తోటలో పనిచేయటానికి ఫలానా వ్యక్తి ఉపయోగపడతాడు అనుకున్నప్పుడు తన కులాన్ని, మతాన్ని, ప్రాంతాన్ని ఏది చూడకుండా నన్ను అనుసరించమని పిలవటం జరుగుతూ ఉంది. అది మన జీవితంలో కూడా జరగవచ్చు. కనుక క్రీస్తు ప్రభుని మనం ఆ పిలుపును అంగీకరించి సంపూర్ణమైన అంగీకారాన్ని మనం సమర్పించి, ప్రభువా నేను నిన్ను అనుసరిస్తాను, నా బ్రతుకును మార్చుకుంటాను, మత్తయి వలె సంపూర్ణమైనటువంటి అంగీకారాన్ని మీకు తెలియజేస్తానని మనం హృదయపూర్వకంగా దేవునికి మన జీవితాలను సమర్పించుకోవాలని ఈనాడు ఈ సువిశేషం మనకు తెలియజేస్తూ ఉంది. కనుక ధ్యానం చేసుకుందాం. దేవుడు మనలను మన కుటుంబాలను దీవించునుగాక.